తక్షణమే ఇతగాడిని చతుశ్చక్ర శకట నివాస స్థానమునకు కొనిపోయి పంపివేయుడు.
చతుశ్చక్ర ఇదేమిటి? మానవుల భాషలో మాట్లాడినా?
ఆ చతుశ్చక్ర శకట నివాస స్థానమును ఆంగ్లమున బస్ స్టాండ్ అందురు. ఇది నువ్వు తెలియదు మనకు, మన పిండము. నా కుమరుని శిరస్త్రాణము లేదని ఆపితివట, నిక్కమేనా?
శిరస్త్రాణమా అంటే?
అది నువ్వు తెలియదు, తమ శ్రాద్ధము. శిరస్త్రాణమును ఆంగ్లమున హెల్మెట్ అందురు. తమరు కాసింత నిశివర్ణోష్ణోదకము స్వీకరింతురా?
నిశివర్ణ ఏమిటండి ఇది?
ఆ నిశివర్ణోష్ణోదకమును ఆంగ్లమున కాఫీ అందురు. అది నువ్వు తెలియదు మనకు, మన శ్రాద్ధము. తమరు ఉదయ వ్యాఖ్యాలకి పోవుచున్నట్టున్నారు, పోయిరండు.
ఉదయ వ్యాఖ్యాల అంటే కొంచెం అర్థమయ్యేట్టు మాట్లాడండి.
దానినే ఆంగ్లమున మార్నింగ్ వాక్ అందురు. ఇది నువ్వు తమకు తెలియదు, తమ శ్రాద్ధము.
పిచ్చి పలు రకములని.